హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనైతే Meesho లో కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను. ఏం తీసుకున్నాను అనేసి క్లియర్ కట్ గా అయితే నేను చూపిస్తాను. క్వాలిటీ కూడా ఎట్లుందో చెప్తాను. మీరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ ప్రోడక్ట్స్ ఎట్లున్నాయో కామెంట్ కూడా చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వన్ బై వన్ నేను చూపిస్తాను, చూసేసేయండి. This is first one. రకరకాల చూపించేస్తాను. అంటే ఇది వచ్చి కొంచెం త్రీ ఫోర్ డేస్ అయింది ఓపెన్ చేయలేదు, అసలు మీ ముందే ఓపెన్ చేస్తున్నా. చూడండి, ఇది అంటే ఏమన్నా డ్రెస్ తీసుకుంటాం కదా స్లీవ్లెస్, దాని మీదకి యూస్ అవుతుంది అన్నట్టయితే నేను ఇది తీసుకున్నాను. బట్ చాలా గట్టి ఉంది. చూడండి, ఇది బాగుందా? జాకెట్ తీసుకున్నాను నేను. ఇలా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇలా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంది. ఇక్కడ ఏందబ్బా బ్లాక్ థ్రెడ్, ఓకే ఈ బ్లాక్ థ్రెడ్ ఉందండి, అందుకే ఏందబ్బా కలర్ డిఫరెంట్ అనిపిస్తాయి. చూడండి బాగుంది కదా, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంది. ఇది వచ్చేసి కాస్ట్ నేను మెన్షన్ చేస్తాను ఎంతను అంటే, చాలా డేస్ అయింది కదా ఆర్డర్ పెట్టి, సో కాస్ట్ నాకు గుర్తులేదు. నేనైతే ఎవ్రీ టైం ఆన్లైన్ పేమెంటే చేస్తాను, అంటే క్యాష్ ఆన్ డెలివరీ కాదు, ఆన్లైన్ పేమెంటే చేస్తాను. ఇది వచ్చేసి నేను సైజ్ పెట్టింది ఇక్కడ ఉంది చూడండి, ఎక్సెల్ సైజు. నేను దీని సైజ్ వచ్చేసి ఎక్సెల్, ఓకేనా? క్వాలిటీ బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి నేను మెన్షన్ చేస్తాను చూడండి, ఓకేనా? This is second one. ఈసారి నేను తీసుకున్న ప్రతి ప్రోడక్ట్ కూడా అండి చాలా చాలా బాగుంటది. కొంచెం గొంతు నొప్పి ఉంది కదా, ఇంకా దగ్గు కూడా యాడ్ అయినట్టుంది. This is second one అండి. నేను తీసుకున్నది ప్రోడక్ట్ వచ్చేసి సెకండ్ వన్. ఇదైతే ఆ కుర్తా సెట్ అండి. నాకైతే బాగా నచ్చింది. అది కాక ఎల్లో నాకు ఫేవరెట్ అన్నమాట. సో చూద్దాం అన్నట్టయితే నేను తీసుకున్నాను. ఇదైతే చాలా మంది వేసుకున్నారండి, అంటే బయటికి వెళ్ళినప్పుడు చూసాను నేను. అలాగే కొన్ని యూట్యూబ్ చూస్తుంటా కదా అప్పుడప్పుడు, యూట్యూబ్ లో కూడా చాలా మంది అయితే తీసుకున్నారు. బాగుంది చూడండి, thank you అనేసి వచ్చింది.
ఓకే, ఇదైతే ఇదో చూడండి, టాపు, చున్నీ, ప్యాంట్. ఫస్ట్ అయితే ఈ టాప్ అయితే ఓపెన్ చేసేద్దాము. చూడండి, టాప్ అయితే చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ లెక్క ఉంది ఇది. కాటన్ ఫ్యాబ్రిక్ బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చి తీసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్, హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్. నెక్ అయితే ఇట్లా వస్తుంది. నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది. బాగుంది నెక్ అయితే. చూడండి, లాంగ్ లెంత్ టాప్ వచ్చేసి లాంగ్ లెంత్ అంబ్రిల్లా కట్ అండి. చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి నాకు సిక్స్ హండ్రెడ్ చేంజ్ అయితే పడ్డది. ఇది నాకైతే టాప్ అంటే కుర్తా సెట్ కదా, సిక్స్ హండ్రెడ్ చేంజ్ అయితే పడ్డది. నేనైతే మెన్షన్ చేసా. క్వాలిటీ వచ్చేసి బాగుంది. ఇది సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్. ఎందుకంటే నేను చెప్తుంటా కదా అప్పుడప్పుడు స్టిచ్చింగ్ నేను చేసుకుంటాను అనేసి, మెజర్మెంట్స్ మంచిగా నాకు తెలుసు కాబట్టి దీన్ని నాకు కరెక్ట్ సైజ్ నేను చేసుకుంటా. సో అందుకోసమే ఎక్కువ ఎక్కువ తీసుకుంటా. చూడండి, చున్నీ వచ్చేసి ఎంత బాగుందో. ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా ప్యూర్ కాటన్. బాగుంది చున్నీ కూడా. కాటన్ ఫ్యాబ్రిక్ అండి. సమ్మర్ లో కనుక ఇది తీసుకెళ్తే బాగుండు, చాలా బాగుండేది. అంత సాఫ్ట్ గా అంత మెత్తగా ఉంది, బాగుంది. చున్నీ డిజైన్ కూడా చాలా బాగుందండి. నాకు ఇట్లా పెద్ద పెద్దగా వస్తే బాగా నచ్చుతుంది అనమాట. బాగుంది కదా, సింపుల్ గా క్లాసీగా బాగుంటదండి. ఎక్కడికన్నా టెంపుల్స్ కూడా వేసుకోవడానికి బాగా కంఫర్ట్ ఉంటది, జర్నీలకి బాగుంటదండి. చిన్న చిన్న ఇంట్లో ఫంక్షన్స్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. చూడండి, ప్యాంట్ వచ్చేసి ఇది ప్లాజో లెక్క వచ్చిందండి ప్యాంట్. చూడండి, ప్లాజో లెక్క వచ్చింది ప్యాంట్. కొంచెం బాగుంది. ఈ టైప్ లో మనకి ఎలాగో లేదో లేదు, సో అందుకే చూద్దాం అన్నట్టు ఆర్డర్ పెట్టిన. ఇది నేను వేసుకున్న తర్వాత పక్కా ఒక పిక్ అయితే లేకపోతే ఒక వీడియో మెన్షన్ చేస్తా, ఓకేనా? బాగుంది ఇది కూడా, క్వాలిటీ చాలా బాగుందండి. అంటే కుర్తా సెట్ కదా, సిక్స్ హండ్రెడ్ చేంజ్ కదా, ఎట్లుంటుందో ఏమో అనుకుంటుండ్రేమో. బాగుందండి. ఇదే టాప్ మనం షాప్ లో తీసుకుంటే కొంచెం ఎక్కువనే పడుతుందేమో కాస్ట్, వర్తే ఇది. ఇవన్నీ అయితే నేను Meesho లో తీసుకున్నాను. అండ్ బ్యూటిఫుల్ ఇంకోటి ఇది వచ్చేసి శారీ. ఇది అయితే నేను ఓపెన్ చేద్దామని ఫస్ట్ నుంచి అనుకుంటున్నాను. ఇదైతే నాకు బాగా నచ్చి తీసుకున్నాను శారీ. దీన్ని ఎట్లా అంటే శారీగా కానీ హాఫ్ శారీకి కానీ కన్వర్ట్ చేద్దాం అని అనుకున్నాను. చూద్దాం ఓపెన్ చేసినాక ఇది బాగుండే దాన్ని బట్టి అయితే చూద్దాము.
చూడండి. చూడండి శారీ ఇది వచ్చేసి, అంటే ఇది బ్లాక్ అండ్ ఈ కలర్ ఏమంటారో నాకు అంతగా, బ్రింజల్ కలర్ కాదు ఏదో అండి కలర్, నాకు అంతగా చెప్పడం రాదు. కానీ ఎంత బాగుందంటే నాకు చూడంగానే బాగా నచ్చింది కలర్ కాంబినేషన్. నాకైతే సూపర్ ఉంటదండి. చూడండి పెట్టుకుంటేనే ఎంత మంచి లుక్ వస్తుందో, చాలా బాగుంది. ఇది టిష్యూ టైప్ అనిపిస్తుంది, సాఫ్ట్ టిష్యూ ఏమో, బాగుంది. చూడండి మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. లోపల వచ్చి ఇట్లా కవర్ వచ్చింది. చూడండి ఇది వచ్చేసి బ్లౌజ్, ఆల్రెడీ ఆటోమేటిక్ గా తెలిసిపోతది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కి అయితే బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, పట్టుకుంటే తెలుస్తుంది కదా. కొంచెం సౌండ్స్ వస్తాయి, అడ్జస్ట్ కండి. పక్షులవి సౌండ్లు ఇప్పుడే వచ్చి వీడియో తీసే కిచి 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 అంటున్నాయి, లేకపోతే ప- పక్షుల సౌండ్స్ ని ఎంజాయ్ చేయండి. చూడండి చాలా బాగుంది. బార్డర్ చూడండి కింద ఇలా మంచిగా పికాక్స్ వచ్చేసి, అదే నెమళ్ళు వచ్చేసి చాలా బాగుంది. పల్లకి లెక్క ఎలిగెంట్ లుక్ అండి, చాలా బాగుంది. మీ నాకైతే నిజంగా చాలా బాగా నచ్చిందండి, చాలా చాలా బాగుంది ఇదైతే శారీ. ఇది కూడా వచ్చేసి ఎంతో సిక్స్ హండ్రెడ్ ఏమో అబ్బా గుర్తులేదు, చాలా బాగా నచ్చింది. ఇది చూడండి ఇక్కడ కింద కూడా ఇది వచ్చేసి చూడండి ఇక్కడ మొత్తం ఈ- ఇది మొత్తం చీర మొత్తం వచ్చిందండి. ఇదైతే బార్డర్ మొత్తం చీర మొత్తం ఇలా సింగ్ ఇక్కడ పైన అండ్ కింద కూడా బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ చాలా బాగా వచ్చింది పికాక్స్ తోటి. ఇదంతా ప్లెయిన్ అండ్ జెర్రీ లైన్స్ వచ్చి చాలా బాగుంది. ఇది పెళ్ళిళ్ళకి కూడా చాలా బాగుంటదండి. చూడండి ఇది వచ్చేసి కొంగు, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా చాలా బాగుంది కదా. చూడండి ఇటు బ్యాక్ సైడ్ చూడండి, చీర బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ఇచ్చిండ్రు. అంటే ఇక్కడ అంతా మొత్తం జెర్రీ లైన్స్ వచ్చాయి కదా, మొత్తం ఇక్కడైతే జెర్రీ ఇట్లా వచ్చింది.
చాలా చాలా బాగుంది అబ్బా. మీరు ఈ అంటే ఇప్పుడు నేను పెట్టా కదా, ఇప్పుడు ఈ డ్రెస్ చూపించిన, ఒక కోట్ చూపించిన, దానికంటే చాలా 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 బ్యూటిఫుల్ ఎలిగెంట్ లుక్. పెళ్ళిళ్ళకి కానీ అసలు పెళ్లి కూతురు శారీ అని కూడా చెప్పుకోవచ్చు. నేను ఇట్లా ఎప్పుడు చెప్పలేదు పెళ్లి కూతురు శారీ అన్నట్టు. అంత బాగుందండి, అంత బాగుంది. క్వాలిటీ కూడా, పట్టు టైప్ కూడా, ఈ పట్టు కూడా చాలా బాగుంది. ట్రై చేయండి, డెఫినెట్లీ ఇది ట్రై చేయండి మీకు నచ్చితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఈ వీడియో. నాకైతే బాగా ఈ శారీ చాలా చాలా బాగా నచ్చింది. ఆ డ్రెస్ కూడా నచ్చింది అనుకోండి. ఆ కోట్ అంటారా, ఇప్పుడన్నా స్లీవ్లెస్ ఏదన్నా డ్రెస్ మంచిది కనిపించింది అనుకోండి, కొన్ని ఏమో స్లీవ్లెస్ కనిపిస్తున్నాయి, దానికి బాగుంది సింపుల్ గా, దాని మీకు హ్యాండ్స్ ఉండవు కదా, నాకు అట్లా నచ్చదు అనమాట. అందుకు ఉపయోగపడుతుంది అని దొరక కనిపించింది కదా అని ఆర్డర్ పెట్టేసిన. సో ఇదండి వీడియో. నాకైతే ఈ త్రీ ప్రోడక్ట్స్ అయితే బాగా నచ్చినాయి. త్రీ ప్రోడక్ట్స్ అయితే మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. వీటి కాస్ట్, కోడ్ నేనైతే మెన్షన్ చేస్తాను. ఈ త్రీ ఐటమ్స్ లో మీకు ఏది నచ్చిందో పక్క కామెంట్లు అయితే మెన్షన్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.